జీవిత చిత్రాలు ధారావాహిక 6వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిన ఆదిత్య చాలా కాలం తర్వాత స్వగ్రామం వెళ్ళి బాల్య స్నేహితుడు భాస్కర్ను కలుస్తాడు. మెడిసిన్ పూర్తి చేసిన భాస్కర్ స్వంత ఊర్లోనే వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలుసుకుంటాడు. తన గతం గుర్తుకు తెచ్చుకుంటాడు ఆదిత్య. యువరాణి దొంగతనం నేరం మోపడంతో తండ్రి మందలించాడని చిన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు ఆదిత్య. తను వెళ్ళాక తన కుటుంబం ఊరు వదిలి వెళ్ళిపోయినట్లు తెలుసుకుంటాడు. భాస్కర్తో తన గతం చెబుతూ ఉంటాడు ఆదిత్య. ఇల్లు వదిలిన ఆదిత్యను ఆదరిస్తారు గోవిందరాజు దంపతులు. గోవిందరాజుల పని మీద ఛత్తీస్గఢ్ వెళ్తారు ఆదిత్య, కిరణ్, డ్రైవర్ భాష. దారిలో నక్సలైట్లు కిరణ్, భాషలను బంధించి ఆదిత్యను డబ్బు తీసుకుని రమ్మంటారు. బాబాయ్తో కలిసి వెళ్లి డబ్బులు చెల్లించి వారిని విడిపిస్తాడు ఆది. యువరాణికి యాక్సిడెంట్ జరగడంతో రక్తదానం చేస్తాడు. ఇక జీవిత చిత్రాలు ధారావాహిక 6వ భాగం వినండి. భాస్కర్, ఆది మన్మథరావు, గంగమ్మలను సమీపించారు. వారి వదనాల్లో ఎంతో ఆవేదన. మీ అమ్మాయికి స్పృహ వచ్చింది. దానికి కారణం ఈ నా మిత్రుడు ఆది. తన రక్తాన్ని మీ అమ్మాయికి దానం చేశాడు. వెళ్ళి చూడండి చెప్పాడు భాస్కర్. ఆ వృద్ధులు ఇరువురి వదనాల్లో ఆనందం. చేతులు జోడించి ఆదికి నమస్కరించారు. నీవు చల్లగా నూరేళ్లు హాయిగా ఉండాలి నయనానందంతో చెప్పింది గంగమ్మ. మన్మథరావు ఆదిని పరీక్షగా చూశాడు. అతని మనస్సులో ఏదో అనుమానం. ఆదిని సందేహంతో చూస్తూనే తన కూతురు ఉన్న గదివైపుకు వెళ్ళిపోయాడు. భార్య గంగమ్మ వెనకాలే. ఆ ఊరికి కొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ ఆనంద్ యువరాణికి యాక్సిడెంట్ జరిగిందన్న విషయాన్ని విని స్పాట్కు వెళ్ళి ఆమెను చూడ్డానికి వచ్చాడు. డాక్టర్ భాస్కర్ను సమీపించాడు. గుడ్ ఈవినింగ్ డాక్టర్ సార్, నా పేరు ఆనంద్. సర్పంచ్ యువరాణి గారికి యాక్సిడెంట్ జరిగిందని విన్నాను. స్పాట్కెళ్ళి చూశాను. వారి కారు బ్రేక్స్ ఫెయిల్ అయినందుకు చెట్టుకు గుద్దుకుంది. మరో కారణం, వీరి కారుకు ఎదురుగా బ్రేక్స్ ఫెయిల్ అయిన ఇసుక లారీ. బండిని స్లో చేసి డ్రైవర్ తెలివిగా కాలువలో దూకేశాడు. అతనికేం కాలేదు. ఈదుకుంటూ ఒడ్డుకు వచ్చాడు. ఇసుక లారీ బోల్తా పడింది. ఆ లారీ వీరి కారుకు ఎదురైనందున, వీరి కారు బ్రేక్స్ ఫెయిల్ అయినందున యువరాణి గారికి ఈ ప్రమాదం జరిగింది. ఆ లారీ కూడా యువరాణి గారిదేనట. వారి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? పాపం 2 ఆవులు లారీ కింద పడి చనిపోయాయి. ఆ ఆవులు రిటైర్డ్ హెడ్ మాస్టర్ ముకుందయ్య గారివట.
చెప్పాడు ఇన్స్పెక్టర్ ఆనంద్. ఎవరివి? ముకుందయ్య గారివా? భాస్కర్ పక్కనే ఉన్న ఆది ఆతృతతో అడిగాడు. అవును సార్ అన్నాడు ఆనంద్. అరగంట క్రితం యువరాణి గారికి స్పృహ వచ్చింది. ప్రస్తుతం ఆమె వద్ద వారి తల్లిదండ్రులు ఉన్నారు. మీరు వారిని చూడాలంటే చూడొచ్చు, కానీ ఎలాంటి విచారణ చేయడానికి ఇది తగిన సమయం కాదు అన్నాడు భాస్కర్. ఆనంద్ నవ్వుతూ, వారికి నేను ఎలాంటి శ్రమను కలిగించను, జస్ట్ చూసి వెళ్ళిపోతాను అన్నాడు. సరే. యువరాణి ఉన్న గదిని వేలుతో చూపించి, ఓకే, ఆ గదికి వెళ్ళండి అన్నాడు భాస్కర్. Thank you sir నవ్వుతూ చెప్పి టీవీగా ఆ గదివైపుకు వెళ్ళాడు ఆనంద్. ఆది వెళ్తున్న అతన్ని పరీక్షగా చూడసాగాడు. ఆనంద్ ఆ గదిలోకి ప్రవేశించాడు. ఆది చూపు చెదిరింది. భాస్కర్ ముఖంలోకి చూశాడు. ఏంట్రా అలా చూస్తున్నావు అడిగాడు భాస్కర్. అతను తన పేరు ఏమని చెప్పాడు? పేరు కొన్ని క్షణాలు ఆలోచించి, ఆనంద్. ఆది, నీవిక్కడే కూర్చో, నేను రౌండ్స్కి వెళ్ళి వస్తాను చెప్పి భాస్కర్ వెళ్ళిపోయాడు. ఆది కూర్చున్నాడు. ఆదిత్య మనస్సున తన తమ్ముని జ్ఞాపకం. వాడికి 6 సంవత్సరాల ప్రాయంలో తాను ఇంటి నుంచి పారిపోయాడు. తన తమ్ముని పేరు ఆనంద్. ఒకవేళ వాడే వీడా అన్న అనుమానం. ఆనంద్ అన్న పేరు తన తమ్ముడికొక్కడికైనా ఉంటుంది. దేశంలో ఆ పేరు గలవారు ఎందరో. తాను ఆ ఊరికి వచ్చి 12 గంటలైంది. తలవని తలంపుగా బాబాయి గారిని కలవడం, వారి వల్ల తన కుటుంబ వివరాలు వినడం జరిగింది. తాను యువరాణిని చూసి ఆమె స్థితిగతులను తెలుసుకుని ఆమె ఉన్న స్థాయి కంటే తాను గొప్పగా ఆమె కళ్ల ముందు ఆ ఊర్లో ఇల్లు, భూమి, తోటలు, దొడ్లు, పశువులు పూర్వపు మాదిరే ఏర్పరచుకుని తన వారంతా ఎక్కడ ఉన్నా వారిని కలిసి ఆ ఊరికి తీసుకుని వచ్చి ఆమె కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆమె కళ్లకు తనే కనిపించేలా చేసి, నేను దొంగను కాదు, దొరనే నేను అని ఆమె తెలుసుకునేలా చేయాలన్నదే తన ఆశయం. ఆమె పట్ల తనకు ఎలాంటి పగ లేదు. ఆమెను చూడ్డమైతే జరిగింది. ఇంకా తన లక్ష్య సాధనకు తాను ఆ ఊర్లో చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి. అవి రోజుల్లో ముగిసేవి కావు. అనుకున్నట్లు అన్నీ సాధించడానికి కొన్ని నెలల సమయం పడుతుంది. అన్నిటికంటే ముఖ్యం తన అమ్మా, నాన్న, అక్క, తమ్ముడు ఎక్కడ ఉన్నది తెలుసుకోవడం చాలా ముఖ్యం. మిగతా పనులన్నీ డబ్బు పారేస్తే అనుకున్న కాలానికి జరిగిపోతాయి. కానీ తన వారు ఎక్కడ ఉన్నది తెలియాలంటే ఆ జగత్ రక్షకుడే సాయం చేయాలి. భగవాన్, నేను త్వరలో నా వారిని కలుసుకునేటట్లు చెయ్యి. నా లక్ష్యం సంపూర్ణం కావాలంటే నేను నా వారిని కలవాలి. దానికి మార్గం చూపించవలసిన వాడివి నీవే. మనస్సులో జగత్ రక్షకునికి నమస్సుమాంజల్ని సమర్పించాడు ఆదిత్య.
మౌనంగా కూర్చుని కళ్ళు మూసుకుని ఉన్న ఆదిత్యను రౌండ్స్ ముగించుకుని భాస్కర్ సమీపించాడు. అతని రాకను ఆది గమనించలేదు. భాస్కర్ ఆదిత్య భుజంపై తట్టి, ఏరా నిద్రొస్తోందా నవ్వుతూ అడిగాడు. మనస్సు నిండా సమస్యలు ఉన్నప్పుడు నిద్ర ఎలా వస్తుందిరా, వాటిని గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు ఆది. యువరాణ్ణి చూస్తావా? నీవు ఆమె దగ్గరకు వెళ్తున్నావా? అవును. పద. ఇరువురూ యువరాణి గదికి వెళ్లారు. ఆమె దీనంగా భాస్కర్ ముఖంలోకి చూసింది. పక్కనే ఉన్న ఆదిని పరీక్షగా చూసింది. కళ్ళు మూసుకుంది. నర్సుకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు భాస్కర్. మిత్రులు ఇరువురు బయటకు నడిచారు. సమయం రాత్రి 10 గంటలు. ఆది సెల్ మోగింది. ఫోన్ చేసింది కిరణ్. భాస్కర్ ఆది గదిలో ఉన్నారు. ఏరా ఈ సమయంలో ఫోన్ చేశావు? అమ్మా నాన్న కులాసే కదా? ఆతృతతో ఆది అన్నాడు. అంతా బాగున్నారన్నా. నీవిక్కడికి ఎప్పుడొస్తున్నావు? ఆత్రంగా అడిగాడు కిరణ్. ఏంట్రా ఈ పిలుపులు? ఆశ్చర్యంతో అడిగాడు ఆది. అవునన్నా, నీవు నాకంటే పెద్దవాడివిగా. అవును, ఇంతకీ విషయమేమిటి చెప్పు. అన్నా, అది ఫోన్లో చెప్పే విషయం కాదు. నేను నీతో నేరుగా నీవు నా ముందున్నప్పుడు చెప్పగలను. నీవు వెంటనే బయలుదేరి రావాలి ప్రాధేయపూర్వకంగా చెప్పాడు కిరణ్. లవ్ అఫేరా? నవ్వుతూ అడిగాడు ఆది. అన్నా, నీవు వెంటనే బయలుదేరి వచ్చేసేయ్ ప్లీజ్. సరే బయలుదేరుతాను. ఆది సెల్ కట్ చేశాడు. ఎవర్రా ఫోన్ చేసింది? అడిగాడు భాస్కర్. తమ్ముడు కిరణ్. ఏం చెప్పాడు? వాడికి ఏదో ప్రాబ్లమట, నన్ను వెంటనే బయలుదేరి రమ్మన్నాడు. వెళ్తావా? అవునరా, వెళ్ళాలి. ఎప్పుడు? ఇప్పుడే. ఈ రాత్రి సమయంలో. భాస్కర్, నాకేం భయం లేదు, హైవే కదా, నేను బయలుదేరుతాను. ఇరువురు గది నుంచి బయటకు వచ్చారు. అందరికీ చెప్పి ఆది కారులో బయలుదేరాడు. ఉదయం 8 గంటలకు ఆదిత్య వైజాగ్ చేరాడు. అప్పటికి 8 సార్లు కిరణ్ ఆదికి ఫోన్ చేశాడు. తాను ఏ ప్రాంతంలో ఉన్నది ఆది కిరణ్కు చెబుతూ ముందుకు సాగాడు. ఆ క్రిందటి రోజు ఉదయాన్నే గోవిందరాజు, శాంతమ్మ శ్రీశైలం వెళ్ళిపోయారు. కిరణ్ హాల్లో కూర్చుని పిచ్చివాడిలా ద్వారం వైపు చూస్తూ కూర్చొని రాత్రంతా ఆది రాక కోసం ఎదురుచూస్తూ ఎంతో దిగులుగా గడిపాడు. ఆది హాల్లోకి ప్రవేశించాడు. తొట్టుపాటుతో లేచి కిరణ్ ఆదిని సమీపించాడు. అతని కళ్లల్లో కన్నీళ్లు. ఏంట్రా, ఏం జరిగింది? నేను చాలా పెద్ద తప్పు చేశాను, బొంగురుపోయిన కంఠంతో చెప్పాడు కిరణ్. రా కూర్చో, విషయమేమిటో వివరంగా చెప్పరా. ఆది సోఫాలో కూర్చున్నాడు. అతని పక్కన కిరణ్ కూర్చున్నాడు. ఏం జరిగిందో చెప్పరా.
గులాబీ ఈ ఊరికి నిన్న వచ్చింది చెప్పాడు కిరణ్. గులాబీ? ఏ గులాబీరా? సాలోచనగా అడిగాడు ఆది. మన బీటెక్ మేట్. వస్తే? గులాబీని నేను ప్రేమిస్తున్నాను ఆది. ఏమిటి? ఆశ్చర్యపోయాడు ఆది. ఆమె నిన్ను ప్రేమిస్తూ ఉందా? అవును. ఈ విషయం నాకు నీవు చెప్పనే లేదు కదా. చెప్పలేదు, I'm sorry. అవును, ఇప్పుడు నిన్ను ఇంతగా కలవరపరిచే సమస్య ఏమిటి? నిన్న రాత్రి లాడ్జీలో ఉన్న గులాబీని పోలీసులు స్టేషన్కు తీసుకుని వెళ్లారు. నేను ఆఫీస్కు వెళ్ళేటప్పుడు నా సెల్ మర్చిపోయాను. రాత్రి 9:30కు ఇంటికి వచ్చాను. అంటే ఆమె లాడ్జీలో ఒంటరిగా ఉందా? అవును. నీకు విషయం ఎలా తెలిసింది? నేను ఇంటికి వచ్చిన తర్వాత గులాబీ ఫోన్ చేసి చెప్పింది. ఎప్పుడు? ఆమెను రాత్రి పోలీసులు పట్టుకున్న వెంటనే. ఆమె చెప్పిన మాటలు విని ఏం చేయాలో తోచక నీకు ఫోన్ చేశాను. గులాబీ వైజాగ్ ఎందుకు వచ్చినట్లు? వాళ్ల నాయనమ్మకి 80 ఏళ్ల వయస్సు. ఆమె మంచంలో ఉందట. గులాబీ వివాహాన్ని చూడాలని ప్రొడ్యూసర్ వినాయకాన్ని కోరిందట. సినీ ప్రొడ్యూసర్ అమెరికాలో ఉండే తన స్నేహితుని కొడుకుతో నిశ్చితార్థం. వివాహం వారం రోజుల్లో జరిగేలా ఏర్పాటు చేశారట. నిన్న నిశ్చితార్థం జరగవలసి ఉంది. తాను వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పకుండా వైజాగ్ వచ్చేసింది. అమ్మా నాన్న ఇంట్లో లేరుగా, ఆమెను మన ఇంటికి తీసుకుని రాకుండా హోటల్లో ఎందుకు ఉంచావురా? ఆశ్చర్యంతో అడిగాడు ఆది. నేనెక్కడ దించా అన్నయ్యా? నేను సెల్ మర్చి ఆఫీస్కు వెళ్ళిన కారణంగా తన కాల్స్ను రిసీవ్ చేసుకోలేకపోయాను. సరే పద, ముందు గులాబీని ఇంటికి తీసుకుని వద్దాం. పని మనిషికి చెప్పి ఇరువురు పోలీస్ స్టేషన్కి వెళ్లారు. ఇన్స్పెక్టర్ దివాకర్ను కలిశారు. సార్, గులాబీ హైదరాబాద్ ప్రొడ్యూసర్ వినాయకం కూతురు. మా వాణ్ణి ప్రేమిస్తూ ఉంది. తల్లిదండ్రులు తనకు ఇష్టం లేని వివాహాన్ని చేయబోగా ఇక్కడికి వచ్చింది. మావాడు సమయానికి ఊరి బయట పని మీద ఉండినందున స్టేషన్లో ఆమెను కలవలేకపోయాడు. ఆ కారణంగా ఆమె హోటల్లో రూమ్ తీసుకుంది. నేను ఊర్లో లేను. ఈ ఉదయాన్నే వచ్చాను. మేము ఇరువురం గోవిందరాజులు గారి పిల్లలం. ఏజీ లారీ ట్రాన్స్పోర్ట్ కంపెనీ మాదే సార్. ఆమెకు ఈ ఊర్లో పరిచయస్తులు వేరే ఎవరూ లేరు. మీ వాళ్ళు వారిని డ్యూటీ కింద అదుపులోకి తీసుకున్నారు. నేను చెప్పిందంతా యథార్థం. మా యందు దయచూపి గులాబీని విడిపించండి సార్, ఎంతో వినయంగా చెప్పాడు ఆది. మీ పేరేమిటి? చిన్న. ఎంతవరకు చదివారు? ఎంటెక్. మా తమ్ముడు ఎంటెక్ సార్. ఏం చేస్తూ ఉంటారు? నాన్నగారికి వ్యాపారంలో సాయంగా ఉంటున్నాం.
నా పేరు దివాకర్, మీరు మాట్లాడుతూ ఉంటే వినాలనిపిస్తూ ఉంది నవ్వాడు ఇన్స్పెక్టర్ దివాకర్. కానిస్టేబుల్ని పిలిచి గులాబీని పిలుచుకొని రమ్మన్నాడు. 5 నిమిషాల్లో గులాబీ వచ్చి వారి పక్కన విచారంగా తలను దించుకొని నిలబడింది. సారీ మేడం, మీ గురించి మీ వాళ్ళు అంతా చెప్పారు, మా వాళ్ళు పొరపడ్డారు, ప్లీజ్ ఇక మీరు వెళ్ళవచ్చు చెప్పాడు దివాకర్. ఆది, కిరణ్ కుర్చీల నుంచి లేచి నిలబడ్డారు. Thank you sir నవ్వుతూ ఆది తన కుడి చేతిని ముందుకు చాచాడు. దివాకర్ చిరునవ్వుతో ఆది చేతిని తన చేతిలోనికి తీసుకున్నాడు. ముందు ఆది, వెనకాల కిరణ్, గులాబీలు తలలు వంచుకొని ఆదిని అనుసరించారు. ఆది డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. వారిరువురు వెనక సీట్లో కూర్చున్నారు. ఆది కారును స్టార్ట్ చేశాడు. కిరణ్ మెల్లగా గులాబీ ముఖంలోకి జంకుతూ చూశాడు. గులాబీ కోపంతో తన తలను కిటికీ వైపుకు తిప్పుకుంది. ఆది కారును హోటల్ ముందు ఆపి టిఫిన్ తీసుకువస్తానని చెప్పి హోటల్లోకి వెళ్ళిపోయాడు. గులాబీ పిలిచాడు కిరణ్. రోషంగా అతని ముఖంలోకి చూసింది. నీవు మనిషివేనా? ఫోన్ చేస్తే వెంటనే రాకుండా ఇప్పుడా వచ్చేది? రాత్రంతా ఆ చీకటి గదిలో దోమల్చే పీకించుకుంటూ ఏడ్చాను నీ కారణంగా గద్గద స్వరంతో చెప్పింది. I'm sorry గులాబీ, నీవు ఫోన్ చేయగానే నాకు ఏం చేయాలో తోచలేదు. వెంటనే ఆదికి ఫోన్ చేశాను. ఆది ఊర్లో లేడు, రావడంతోనే స్టేషన్కి వచ్చేశాం అనునయంగా చెప్పాడు కిరణ్. ఒకవేళ ఆది సాయంత్రం దాకా రాకపోతే నీవు నా గురించి పట్టించుకోకుండా హాయిగా ఇంట్లో కూర్చుని ఉండేవాడివేగా, అవునా కాదా? Sorry Gulabi, I'm so sorry. ఇప్పుడు మనం కలిశాం కదా, ఆ విషయాన్ని వదిలేయి ప్లీజ్ దీనంగా చెప్పాడు కిరణ్. ఆది రావడాన్ని గమనించిన గులాబీ మూతి ముడుచుకొని మౌనంగా ఉండిపోయింది. ఎరా కిరణ్, గులాబీ ఏమంటోంది? తనకు నీ మీద చాలా కోపం కదూ? అవునన్నయ్య. గులాబీ మెల్లగా పిలిచాడు ఆది. అద్దాన్ని సరిచేసి అద్దంలో ఆమె ముఖాన్ని చూస్తూ అంది గులాబీ. ఇంటికి వెళ్ళగానే ముందు శుభ్రంగా స్నానం చెయ్యి. మా అమ్మగారి చీర రవిక ఇస్తాను, ధరించు. టిఫిన్ తిని హాల్లో కూర్చుని అన్ని విషయాలు వివరంగా చర్చించి ఒక నిర్ణయానికి వద్దాం. మీ నాన్నగారికి మీ ఊర్లో అంత మంచి పేరు ఉంది. నీవు దేనికి భయపడకు, అన్నీ మేం చూసుకుంటాం, సరేనా? చిరునవ్వుతో చెప్పాడు ఆది. సరే మెల్లగా చెప్పింది గులాబీ. కిరణ్ తన కుడి చేతిని గులాబీ ఎడమ చేతిపై మెల్లగా ఉంచాడు. క్షమించు వంగి మెల్లగా చెప్పాడు. గులాబీ వేగంగా చేతిని విదిలించింది. చిరునవ్వుతో కిరణ్ ఆమె చెవి దగ్గర తన నోటిని చేర్చి, కోపంలో నీవు మరీ అందంగా ఉంటావు రోజ్ నవ్వుతూ మెల్లగా చెప్పాడు. గులాబీ కిరణ్ను వెక్కిరిచ్చింది. ముందున్న అద్దంలో గులాబీ ముఖం భంగిమ చూసిన ఆది, గులాబీ నా తమ్ముడు అమాయకుడు, సతాయించుకు, తట్టుకోలేడు నవ్వుతూ చెప్పాడు. 15 నిమిషాల్లో కారు వారి భవంతి ముందున్న కార్ పోర్టికోలో ఆపాడు ఆది. ముగ్గురు కారు దిగి లోనికి నడిచారు. స్నానాలు చేశారు. కిరణ్ అందించిన చీర రవికను గులాబీ ధరించింది. ముగ్గురూ కలిసి ఆది తెచ్చిన టిఫిన్ తిన్నారు.
ఇంకా ఉంది జీవిత చిత్రాలు ధారావాహిక 7వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.